అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీ మరియు తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో తొలి విడతలో రెండు వేల రూపాయలు, రెండో విడతలో రెండు వేల రూపాయలు, మూడో విడతలో రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు తొలి విడత డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత అంటే ఇరవై విడత డబ్బులను అయితే ఇచ్చారు. మరి ఇరవై విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయల చొప్పున జమ అవడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఇప్పటికే చేసుకున్నటువంటి రైతులు ఒకసారి చెక్ చేసుకోవడం కానీ, అలాగే ఇంకా చేసుకున్నటువంటి రైతులు చేసుకోవడం కానీ చేయాలి. ఇలాంటివన్నీ కూడా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు ఎప్పుడు వేస్తున్నారు, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ పూర్తి చేయాలి. ఇప్పటికే ఆల్రెడీ ఇరవై విడత డబ్బులు పడినటువంటి రైతులు ఒకసారి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి చాలు. ఎందుకంటే ఆల్రెడీ మీకు డబ్బులు పడ్డాయి కాబట్టి మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా చెక్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి తాజాగా ఇప్పుడు ఇరవై ఒకటో విడత కనుక ఇరవై విడత డబ్బులు కనుక పడుంటే ఇరవై ఒకటో విడత డబ్బులు అనేది ఈజీగా జమ అయిపోతుంది. లేదనుకుంటే ఇరవై ఒకటో విడత డబ్బులు కూడా జమ కావన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు అప్లై చేసుకోండి. అంతేకాకుండా మనకు డబ్బులు ఇంకా పడకుండా ఉంటే కనుక, అంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు పడకుండా ఉంటే కూడా మనకు డబ్బులు జమ అయ్యేదానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చింది ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ చేసుకుని, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని, ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఇరవై విడతనే లేటుగా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ఇరవై ఒకటో విడతను తొందరగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఇప్పుడు కనుక మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకో. అంతేకాకుండా ప్రతి రైతు కూడా లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి పీఎం కిసాన్ జాబితాలో. ఈ పీఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకుని మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం తప్ప జరుగుతుంది తప్ప మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. నేను ముందే చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. మరి ఎన్పిసిఐ లింక్ గురించి చూస్తే ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఖచ్చితంగా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఎన్పిసిఐ కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవచ్చు మీ యొక్క అకౌంట్కి. లేదంటే మీరే బ్యాంకుకి వెళ్ళి కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇరవై విడతల డబ్బులు పూర్తయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని కూడా మీకు అంటే అవసరం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీరు ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఇరవై ఒకటో విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రైతులందరికీ కూడా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయంటే మీరు ఆల్రెడీ లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.